హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కటి మైసూర్ బోండాలు అయితే చేసి చూపిస్తున్నాను. వీటి కాంబినేషన్గా అద్రిపోయే పల్లి చట్నీ అండి. రెండింటి కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి ఈవినింగ్ టైంలో తినడానికి కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ మైసూర్ బోండా రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలపడానికి వీలుగా ఇలా ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుల్లగా ఉండే పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇదే కప్పుతో అరకప్పు వరకు నీళ్ళను కూడా వేసేసుకోండి. అలాగే ఇందులోకి సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకోండి, రుచికి తగినట్లుగా. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా వేసుకోండి. ఈ బేకింగ్ సోడా వల్ల మైసూర్ బోండాలు అయితే చక్కగా పొంగుతూ వస్తాయి. మరీ ఎక్కువగా వేయకండి, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. పావు స్పూన్ సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ పెరుగు అంతా కూడా ఈ ఆయిల్ మిక్స్ అయ్యేలాగా మొత్తం కూడా చక్కగా కలిపేసుకోండి. చేయితో కానీ లేదంటే ఇలా విస్కర్తో కానీ నీట్గా కలిపేసుకోండి. ఈ పెరుగులో మొత్తం కూడా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మైదా పిండిని యాడ్ చేసుకుందాం. పెరుగు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు అయితే మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ హోటల్ స్టైల్లో మైసూర్ బోండా రెసిపీని చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చు. ఇలా పిండి వేసిన తర్వాత ఉండలు అనేవి లేకుండా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా చేయితో ఇలా కలుపుతూ ఉంటే పిండి అంతా కూడా చక్కగా పెరుగులు కలిసిపోతుందండి. ఒకవేళ మీరు తీసుకున్న క్వాంటిటీకి ఏమైనా పిండి జోరుగా అనిపిస్తే మరికొద్దిగా పొడి పిండి యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. పిండి చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి మైసూర్ బోండాలు వేసుకోవడానికి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఒక వన్ అవర్ అయినా సరే నానబెట్టాలండి. అలా నానితేనే చక్కగా బోండాలు అనేవి మనకి చక్కగా వస్తాయి. ఈలోపు దీనికి కావాల్సిన పల్లీ చట్నీని అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు అయితే పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం మంట మీద చిన్నగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు పచ్చివాసన పోయి చక్కగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీలను తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోండి. ఈలోపు ఇవి చల్లారుతాయి. మళ్ళీ ఇదే కళాయి స్టవ్ పైన పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, చిట్లకుండా ఉంటాయి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇవి చక్కగా ఇలా పై వైపు తెల్లగా వచ్చేసాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది, బాగా వేయించాల్సిన అవసరం లేదు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ చట్నీలోకి ఇలా కొత్తిమీర వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కొత్తిమీరని ఫ్రై చేసాం కదా, ఇవి కూడా పూర్తిగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని అయితే వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి కొత్తిమీర వల్ల చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి కొద్దిగా వాటర్ వేసి. ఇలా గ్రైండ్ చేసిన చట్నీని ఒక బౌల్లో వేసుకొని తాలింపు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా కొత్తిమీర ఎండు కొబ్బరి వేసి ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మైసూర్ బోండాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయిలో ఆయిల్ వేడి చేసుకోండి. ఈ ఆయిల్ వేడికెలుపు పిండిని అయితే చూద్దాము. ముందుగా కలిపెట్టుకున్నాం కదా, పిండి అయితే చక్కగా ఫార్మేట్ అయిందండి. పిండిని మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. ఈ బోండాలు వేసేటప్పుడు చేతిని కొంచెం నీళ్ళ తడి చేసుకొని పిండిని ఈ విధంగా తీసేసుకొని ఆయిల్లో ఇలా పిడికిల్లో నుంచి పిండిని జారవిడిచాలి. అప్పుడే మనకి గుండ్రంగా వస్తాయండి మైసూర్ బోండాలు వచ్చేసి. ఇలా కళాయిలో సరిపడినన్ని బోండాలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. చేతిని కొంచెం తడి చేసుకున్నారంటే చేతికి పిండి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయండి రౌండ్గా. ఈ విధంగా వేశారంటే మైసూర్ బోండాలు అయితే మంచి షేప్లో వస్తాయి, తోకలు రాకుండా. ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని నెమ్మదిగా కొంచెం ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి పైవైపు మంచిగా క్రిస్పీగా రావడానికి ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఇవి పూర్తిగా ఇప్పుడే ఫ్రై చేసుకోకుండా ఇలా సగం వేగిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇలా తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ వేడి ఆయిల్లో మిగిలిన పిండి కూడా ఇలా ఒక్కొక్కటిగా మైసూర్ బోండాలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఇవి వేయంగానే ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఇలా పొంగుతూ చక్కగా పైకి వచ్చేస్తాయండి, అస్సలు అంటుకోవు. ఈ విధంగా వేశారంటే గుండ్రంగా తోకలు లేకుండా చక్కగా వస్తాయి. ఇవి కూడా చూడండి తొందరగా ఫ్రై అయిపోయాయి కదా. ఇవి కూడా ఇలా వేగిన తర్వాత ఇలా జాలిగరిటలోకి తీసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మైసూర్ బోండాలని ఇప్పుడు మళ్ళొకసారి రెండో రౌండ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించడం వల్ల ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి, అలాగే పైవైపు చాలా క్రిస్పీగా వేగిపోతాయండి. లోపల వైపు కూడా చక్కగా స్పాంజ్ లాగా వచ్చేస్తుంది, పిండి వచ్చేసి పచ్చిగా అస్సలు ఉండదు. ఆ తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ జాలిగరిటలో తీసిన మైసూర్ బోండాలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా రెండోసారి ఈ బోండాలు ఫ్రై చేసిన వేసాం కదా, ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మొత్తం కూడా వేయించేసుకోవాలి. చూడండి చక్కటి కలర్ వచ్చాయి కదా. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. చూడండి చాలా బాగా వచ్చాయండి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే హోటల్ స్టైల్లో మైసూర్ బోండాల్లాగా ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతాయి. చూడండి అన్నీ కూడా తోకలు లేకుండా చాలా గుండ్రంగా వచ్చాయి. మనకు కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికి కాంబినేషను ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లి చట్నీ. ఈ పల్లి చట్నీ కూడా కొత్తిమీర ఎండు కొబ్బరి వేసి చేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చూడండి, మైసూర్ బోండా వచ్చేసి గుండ్రంగా తోకలు లేకుండా చక్కగా వచ్చాయి. పై వైపు అయితే క్రిస్పీగా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేశారంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది. వీటి కాంబినేషన్ ఈ పల్లి చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ మైసూర్ బోండా పల్లి చట్నీ ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఆ ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.